గురుగారు, రాహుల్ గాంధీకి యోగం ఉందా?
ఉంది. రాహుల్ గాంధీకి వచ్చే యోగం ఇరవై తొమ్మిదిలో రాహు దశ.
ఉందా? హమ్మయ్య! ఆ!
రాహుల్ గాంధీకి రాహు దశ, మన దేశానికి కూడా రాహు దశ.
ఆ!
అప్పుడు రాహుల్ గాంధీకి యోగం.
రాహు దశ అంటే మంచిదేనా?
కొందరికి మంచిది, కొందరికి మంచిది కాదు. కొన్ని కొన్ని లగ్నాలు ఆయనకి మంచిది, ఆయనకి మంచిది, మన దేశానికి మంచిది.
ఆయనకు మంచిది. రాహుల్ గాంధీకి మంచిది. దేశానికి అచ్చా! ఆ!
అప్పుడే మన దేశం ఫ్లరిష్ అవుతుంది.
ఓహో!
అట్లా ఈ ఈ ఎవరికైతే రాహు, సూర్యుడు, చంద్రుడు అనుకూలంగా ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా ఎలక్షన్లో పాల్గొనడం జరుగుద్ది.
ఓకే.
వారు పోటీ చేస్తే అక్కడ వారికి విజయం సిద్ధిస్తారు.
హ్మ్.
ఆ పోటీ చేసిన తర్వాత ఇప్పుడు కనీసం మినిమం ఎమ్మెల్యే ఎమ్మెల్యే అవ్వాలి.
ఆ!
ఈ ఎమ్మెల్యే అవ్వడానికి రకరకాల ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ రా సూర్యచంద్రులు అనుకూలం ఉన్నారంటే వారికి అనుకూ విజయం సంప్రాప్తిస్తుంది. సూర్యచంద్రులు అంత అనుకూలం లేకపోతే కొన్ని ప్రయత్నాలు చేయాలి. కుజుడు అనుకూలం కావాలి ఇప్పుడు ప్రస్తుతం. కుజుడు అంటే ఎన్ఫోర్స్ చేసేవాడు అనమాట.
హ్మ్.
ఎవరికైతే కుజుడు తీవ్రంగా ఉన్నాడో వాళ్ళంతా తీవ్రమైన పరిస్థితులు, తీవ్రమైన ప్రయత్నాలు చేసి అధికారాన్ని పొందుతారు. అట్లా ఈ రకంగా బూత్ క్యాప్చరింగు, ఈ భయభ్రాంతులు చేయటం, అటువంటి పనులు చేసి వాళ్ళు ఆ ఎన్నికల్లో నెగ్గుతారు.
ఆ! <chuckles> ఓకే.
అదే కుజుడు అనుకూలంగా లేకపోతే వారి మీద కేసులు వస్తాయి.
రైట్.
ఇప్పుడు శని అనుకూలంతో నాయకత్వం వచ్చింది.
అవును.
ఈ మూడు గ్రహాల ప్రభావంతో ఏదో పదవి వచ్చింది, ఎమ్మెల్యే మినిమం బేస్ వచ్చింది.
ఆ! అవును. అవును.
ఇంకా ఫర్దర్గా వాళ్ళు మినిస్టర్లు అవ్వాలి.
హ్మ్.
మినిస్టర్లు ఏదో అవ్వాలంటే వీటితో పాటు గురుగ్రహం, ఇంకో గ్రహం అనుగ్రహం కావాలి.
ఓహ్!
వారి రాజయోగం ఇచ్చే గ్రహం ఏంటి? వారి జాతకం ప్రకారం గురు గురుగ్రహం అనుకూలంగా ఉందా, శుక్రగ్రహం అనుకూలంగా ఉందా? అది మళ్ళీ ఏ దశలో వస్తుంది, అంతర్దశలో ఏ దశలో వస్తుంది, అప్పుడు వారికి మంత్రి పదవులు వస్తాయి.
ఓహ్! ఆ!
అట్లా ఈ ముఖ్యమంత్రి కావాలంటే ఇంకొక గ్రహం అనుకూలం కావాలి.
ముఖ్యమంత్రి కావాలంటే? ఆ!
ఈ శని, రవి రవి సూర్యచంద్రులు, గురువు, ఇంకొక గ్రహం కూడా, ఐదు గ్రహాలు కానీ వారికి అనుకూలం ఉన్నాయంటే వారు ముఖ్యమంత్రులు ఆ స్థానానికి వెళ్తారు.
ప్రధానమంత్రి?
ప్రధానమంత్రి కూడా అంతే, ఐదు ఆరు గ్రహాలు యోగం అన్నమాట.
అచ్చా! ఆహా!
మన మోడీ గారి పరిస్థితి చూసుకుంటే మోడీ గారికి లగ్నంలోనే చంద్రుడు, కుజుడు, చంద్రమంగళ యోగం, పదకొండవ స్థానంలో రవి బుధులు, బుధాదిత్య యోగం, నక్షత్రం అనురాధ నక్షత్రం, శని ప్రభావం, ఐదు గ్రహాలు ఆయనకు అనుకూలం అవటం వల్ల ఆయన ప్రధానమంత్రి స్థాయి.
ఆ! ఓకే.
ఈ రకంగా ఉంటుంది. సరే, ఈ ప్ర కొంతమంది పాలిటిక్స్లో ఉంటారు, డైరెక్ట్ ఎమ్మెల్యేలు అవుతారు.
యాహ్! ఆ!
ఇలాంటి ఏదో భుజ ప్రభావంతో తీవ్రమైన చర్యలు చేసి నెగ్గుతారు, అవుతారు. ఇవి అయిన తర్వాత కొన్ని ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, ఇండైరెక్ట్ ఎలక్షన్స్, ఎమ్మెల్సీ పోస్టులు అటువంటివి అన్నమాట, కార్పొరేషన్ చైర్మన్స్ అటువంటి అటువంటి ఇచ్చేవాడు బుధుడు.
ఆ! అవును. అచ్చా!
ఎవరికైతే బుధ జాతకంలో బుధగ్రహం శని అనుకూలం ఉంటే నాయకత్వం రాజకీయాల్లోకి వస్తారు.
హ్మ్.
సూర్యచంద్రుల అనుగ్రహం అంతగా లేదు, కుజుడి అనుగ్రహం లేదు, సో వాళ్ళు ఎమ్మెల్యే అయ్యి అవలేకపోతారు. అటువంటిప్పుడు వారికి బుధగ్రహం అనుకూలంగా ఉందంటే ఈ నామినేటెడ్ పోస్టులు గోప రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్సీలు అవుతారు. అది ఎక్కువ బుధుడి అనుగ్రహం ఎక్కువ ఉంటాయి, more than sixty percent.
Okay. Okay.
అది తక్కువ ఉందంటే కార్పొరేషన్ చైర్మన్స్ అటువంటివి అవుతారు, నామినేటెడ్ పోస్ట్ అవుతారు.
అచ్చచ్చ! ఓకే.
అట్లా. ఆ తర్వాత ఈ శుక్రగ్రహం అనుకూలం ఉందంటే వారికి కూడా గురువు ఇచ్చినట్టే యోగం ఇస్తాడు. అవి ఇచ్చిన తర్వాత వారికి ఎక్కువ విదేశాల్లో యోగం ఉంటుంది అన్నమాట.
ఆహా!
ఇట్లా ఇట్లా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్కటి ఇచ్చిన తర్వాత మళ్ళీ రాహుకేతువులు మాత్రం వారిని తీసుకెళ్ళి సడన్గా ఉత్తమ స్థానంలో కానీ కింద కానీ పడేస్తారనమాట.
ఓకే.
ఎవరికైనా రాహు అనుకూలంగా ఉంటే తెల్లారిసరికి మిమ్మల్ని తీసుకెళ్ళి గవర్నర్ ఆఫ్ చైర్మన్ తెలంగాణ
తెలంగాణ. ఆ! <laughs> ఆ!
అట్లా అట్లాగా సడన్గా ఎవరికైనా ఆకస్మికంగా పదవులు వచ్చినట్టు దానికి రాహు కారకుడు అవుతాడు. అట్లాగే ఎవరికైనా పదవి సడన్గా పోయిందన్నా కూడా రాహువే కారకుడు అవుతాడు.
ఓహ్!
ఇన్ని రకాల గ్రహగతులు వీరి జీవితం మీద ప్రభావం చూపిస్తాయి.
నాయకత్వ నాయకత్వ లక్షణాలున్న వాళ్ళకి ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఈ రకంగా నాయకత్వం ప్రజాస్వామ్యంలో ప్ర ముందు నాయకుడు కావాలంటే శనిగ్రహం అనుగ్రహం కావాలి. ఎలక్షన్లో డైరెక్ట్గా నెగ్గాలంటే సూర్యచంద్రుడు కుజుల ప్రభావం కావాలి. పదవి కావాలంటే మళ్ళీ గురు శుక్రుల అనుకూలత కావాలి. నామినేటెడ్ పోస్ట్ కావాలంటే బుధుడు అనుకూలత కావాలి. ఇవన్నీ లేకుండా సడన్గా గెయిన్ పోయిందన్నా పాపాలన్నా రాహుకేతువుల అనుగ్రహం కావాలి.
ఓకే. గురుగారు మీరు ఇప్పటి వరకు చాలా ప్రిడిక్షన్స్ చెప్పారు గదా! ఈ వాతావరణం గురించి గాని, వీటి గురించి కానీ యాస్ it ఈస్‌గా జరిగినయి ఏమేమి ఉన్నాయి గురుగారు మీకేమన్నా గుర్తున్నాయా? అంటే మీరు చెప్పినయి చెప్పినట్టు జరిగినయి.
నేను చెప్పిన ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, నేను కాదు కదా.
అంటే మాకు గూడా అంటే మా ప్రజలకు కూడా తెలిస్తే ఓహ్! అవును గదా!
యూట్యూబ్లో చూడండి, ఏమి ఎలక్షన్ గురించి ఏం చెప్పానో అందరికీ తెలుసు.
గురుగారు. అంటే ఒకసారి ఆ!
వాటిలోనే నాకు స్టాండర్డ్ ఉన్నది, అవి నేను చెప్పుకోవటం స్వాత్కర్ష అవుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! స్వోత్కర్ష గాదు. ప్రేక్షకులు ఇప్పుడు చూస్తున్న ప్రేక్షకులు కూడా తెలుస్తది గదా!
చెప్పాము కొన్ని.
అంటే నమ్మకం ఏర్పడడానికి.
ఇప్పుడు ఇదివరకు ఎలక్షన్లు తెలంగాణ ఎలక్షన్ గురించి చెప్పాను, ఏపీ ఎలక్షన్ గురించి చెప్పాను, సెంట్రల్ గురించి చెప్పాను, మహారాష్ట్ర ఎలక్షన్ గురించి చెప్పాను, హర్యానా గురించి చెప్పాను, ఢిల్లీ గురించి చెప్పాను, ట్రంప్ గురించి చెప్పాను, వార్స్ గురించి చెప్పాను, ఇండో పాకిస్తాన్ వారు మేతో ఆగిపోద్దని చెప్పాను.
ఆ! అవును. అవును. అవును.
రీసెంట్గా జరిగే ప్రూఫ్స్ ఉన్నాయి.
సూపర్. తర్వాత ఇంకొక డౌట్ గురూజీ. మీరు చెప్పే వాటిలలో కొన్ని ఫలించలేదనుకోండి. ఫలించనివి కూడా ఉంటాయి గదా కొన్ని.
ఉంటాయి.
దానికి కారణం ఏమై ఉంటుంది?
ఫలించలేదంటే వారిచ్చే ఇన్ఫర్మేషన్ అన్నా తప్పై ఉండాలి.
ఒకటి.
ఆ ఆ సమయంలో ఉన్న గ్రహగతులు వారికి ఆ ఫలితాన్ని తెలియజేయవద్దు అనేది ఒకటి ఉంటుంది.
అయ్
ఒక కార్యం దిగ్విజయంగా జరగాలంటే గ్రహానుకూలతే కావాలన్నమాట.
అవును.
వారికి మన ద్వారా ఆ వార్త చేరవేయాలి అంటే భగవంతుడు మనకు జ్యోతిష్యుడు తెలియజేస్తాడు.
ఆ!
కానీ ఇది వీళ్ళని రెట్టించి బలవంత పెట్టి అడుగుతున్నారంటే అప్పుడు ఆ గ్రహగతులు వీరికి అనుకూలించాలి.
ఓకే.
అనుకూలించినప్పుడు వీరు చెప్పినవి ఫలించవు.
ఓకే.
జ్యోతిష్ శాస్త్రం రావాలంటే ఐదు గ్రహాల ప్రభావం మెయిన్గా ఉంటుంది.
ఆ!
ముందు కావాల్సింది పంచాంగ గణన, గ్రహగతులు, ఏ గ్రహం ఎంతకాలం ఉంటుంది అనేది కాలగమనం, గ్రహగమనం కట్టేది పంచాంగం.
ఆ! హ్మ్.
ఆ పంచాంగం జ్ఞానం రావాలంటే బుధుడు కారకుడు అన్నమాట.
ఓకే.
లెక్కలు వేయటానికి వాటికి బుధుడు కారకుడు. తర్వాత ఈ జ్యోతిష్ శాస్త్ర జ్ఞానానికి కావాలి ఇచ్చేవాళ్ళు గురువు, శుక్రుడు.
ఆ!
గురువేమో శ్లిష్టాచారం, శుక్రుడు వామాచారం.
ఓకే.
ఈ రకమైన వేదాధ్యయనం అన్నీ చేయించేవాళ్ళు గురువు శుక్రులు అన్నమాట.
ఆ!
ఈ గురు శుక్రుల్లో గురువు బుధ కాంబినేషన్ కానీ గురువు శుక్ర కాంబినేషన్ ఉన్నవాళ్ళు జ్యోతిషంలో పాండిత్యానికి వస్తారనమాట.
హ్మ్.
కానీ వారు చెప్పే ఫలితం సిద్ధించాలంటే మళ్ళీ వాళ్ళకి మంత్రశక్తి అనుష్ఠానం కావాలి. ఆ మంత్రశక్తికి అనుష్ఠానానికి కారకులు మళ్ళీ రాహువు కేతువు.
అచ్చా!
కేతు ఉంటే శ్లిష్టాచారం, రాహు ఉంటే వామాచారం. అప్పుడు వీరు ఎంత కాంబినేషన్లో ఎంత బలంతో ఉన్నారు దాన్ని బట్టి వారు చెప్పేది సిద్ధిస్తుంది అన్నమాట.
ఓకే.
గ్రహగణన బుధుడు గట్టిగా బలంగా ఉంటే గ్రహగణన ఖచ్చితంగా చెప్తారు. కానీ దాన్ని ఏ రకమైన శాస్త్రం ఎక్కడ బృహత్పరాశరలో ఉందా, సారావళిలో ఉందా, బృహత్ జాతకంలో ఉన్నదా, పరదీపికలో ఉన్నదా, వెస్ట్రన్ ఇండియన్లో ఉందా, వెస్ట్రన్లో ఉన్నదా అనే జ్ఞానాన్ని ఇచ్చేవాడు గురువు మరి శుక్రుడు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఈ రకమైన కాంబినేషన్ పలానా శాస్త్రంలో పలానా ఋషి చెప్పాడు, అది స్మరణకు రావాలి.
అచ్చా! కరెక్ట్.
ఆ వచ్చిన తర్వాత ఈయనకి దాని ఫలితం చెప్పగల శక్తి కావాలి. ఆ ఫలితం చెప్పిన తర్వాత దాన్ని సిద్ధింపజేసేవాళ్ళు మళ్ళీ రాహుకేతువులు.
హ్మ్. ఓహ్!
ఆ రాహుకేతువులను మంత్రశాస్త్రం. అప్పుడు దీనికి పరిహారం చెప్పాలి వీళ్ళు. ఆ పరిహారం చెప్పి దాన్ని సిద్ధింపజేసేవాడు రాహుకేతువులు. ఆ మళ్ళీ పరిహారాలు ఎందులో ఉన్నాయి? శైవమా, వైష్ణవ, శాక్తేమా, ఏ గ్రహం ఎంత ఇబ్బంది, అది పీడ బాధ మారకమా, అన్ని లెవెల్స్ ఆలోచించి వాళ్ళకి డోస్ ఫిక్సేషన్ చేయాలి.
<chuckles> మళ్ళా అది వెస్టర్నా?
ఇండియన్ ఇప్పుడు చాలామంది విదేశాల్లో పుడుతున్నారు.
కాదా? ఇండియనా? అవును.
ఆ విదేశాల్లో పుట్టిన వాళ్ళు జాతకాల కొద్దీ ఇక్కడ అడుగుతూనే ఉంటారు.
అవును.
మన వాళ్ళు భారతదేశం పద్ధతి ప్రకారం చెప్పేస్తున్నారు. అది వాళ్ళ మీద ఫలితం చూపించదు. అక్కడ వచ్చేసరికి అయినాంశం మారిపోద్ది. అక్కడ సూర్యుడి ప్రభావం ఎక్కువ ఉంటుంది. మన దేశంలో చంద్రుడి ప్రభావం ఎక్కువ ఉంటుంది.
అవును.
విదేశాల్లో సూర్యుడి ప్రభావం ఎక్కువ ఉంటుంది.
హుహు.
మన దేశంలో జాతకాలు చెప్పాలంటే వారి లగ్నం, నక్షత్రం రాసి చూసుకుంటే సరిపోద్ది. కానీ వెస్ట్రన్ వాళ్ళకి చెప్పాలంటే వాళ్ళ సన్ సైన్, మూన్ సైన్, వారు మళ్ళీ అసెండెంట్ అంటారు, ప్లస్ రైజింగ్, ఇవన్నీ నాలుగు చూస్తే తప్ప వాళ్ళకి చెప్పలేం.
ఓకే. ఓకే.
అక్కడ ఆయన ఆన్సర్. ఇవన్నీ చూడాలన్నమాట.